Hi guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో ఏంటంటే vinayaka chavithi రోజు మార్నింగ్ టు ఈవినింగ్ నేను ఏమేమి పూజలు చేశాను, ఎలా చేశాను, ఫస్ట్ టైం vinayaka chavithi celebrate చేసుకుంటున్నాను అని చెప్పాను కదా. సో ఏమైనా మిస్టేక్స్ చేశానా, అసలు పూజ ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వ్లాగ్ అనమాట. సో లాస్ట్ వరకు చూడండి. సో నేనేమన్నా నేను నాకు తెలిసినంత వరకు అయితే నేను ఏ మిస్టేక్ చేయలేదు, అంతా పర్ఫెక్ట్గా చేసుకున్నానని అనుకుంటున్నాను. సో మీరు చూసి చెప్పండి ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా అని చెప్పి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే వీడియోస్ చూసి నేనైతే ఏమేమి చేయాలనుకున్నాను అసలు ఏంటి అనేది అన్నీ చేశాను అనమాట. ఎక్కడ నాకు ఏ లోటు లేదు, అన్నీ మంచిగా చేసుకున్నాను. సో నేనైతే నైటే గ్యాస్ కడిగేసి, అదే గ్యాస్ బండ కడిగేసి మంచిగా ముగ్గులు పెట్టి పెట్టుకున్నాను అనమాట. సో మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ప్రసాదాలే చేసుకోవచ్చు అని చెప్పేసి ఫోర్ థర్టీకి లేసాను. లేచి వెంటనే వాటర్ పెట్టుకున్నాను అనమాట. స్టవ్ మీదనే పెట్టేశాను. నేను హీటర్ నైట్ తెచ్చి పెట్టుకుందాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడు అత్తమ్మ ఇంకా లేచి ఉండదని చెప్పేసి ఫస్ట్ అయితే వాటర్ నేను స్టవ్ మీదనే పెట్టేసుకున్నాను. ఇక్కడ పసుపు బొట్లు పెడదాం అనుకున్నాను కానీ హడావిడిలో స్నానం చేసిన తర్వాత పెడతా అనుకున్నాను, ఇంకా మర్చిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు స్నానం చేయాలి. చేసిన తర్వాత ఫస్ట్ పులిహోరకి ప్రిపేర్ చేస్తాను అనమాట. తర్వాత ఇంకా పాల తాలికలు ఇంకా ప్రసాదాలు చేయాలి. నేనైతే ఒక ఫోర్ ఐటమ్స్ అనుకున్నాను ఫస్ట్. తర్వాత అత్తమ్మ చెప్పింది ఫైవ్ ఐటమ్స్ చేయమని చెప్పింది అనమాట. ఇంకా అందుకే ఇంకా నేను ముందే ప్రిపేర్ అయిపోయాను. వన్ వీక్ ముందు నుంచే నేను ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనుకుంటున్నాను అనమాట. అసలు ఏం చేయాలి, నాకు ఏది ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే నేను ఇంతకుముందు ఎప్పుడూ ప్రసాదాలు ఎప్పుడు చేయలేదు కదా. సో పులిహోర అంటే నార్మల్గా ఎప్పుడైనా చేస్తూ ఉంటాం కాబట్టి వచ్చేస్తుంది. ఈ పాల తాలికలు ఎప్పుడు నేను తిన్నాను కానీ ఎప్పుడు అసలు ట్రై కూడా చేయలేదు. అసలు ఎలా చేస్తారో కొంచెం ఐడియా కూడా లేదనమాట. చాలా వీడియోస్ చూశాను, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తుండే, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోయాను. బట్ లాస్ట్లో బాగానే చేశాను అనమాట. సో కొంచెం పిండి లూజ్ అయిపోయింది, ఎంత బియ్యం పిండి వేసినా కూడా లూజ్గానే వస్తుందన్నమాట. సో ఇంకా కొంచెం ఇంకా అటు ఇటు అట్లా ట్రై చేస్తాను. మా ఆయన వెనకాల నుంచి వచ్చి వీడియో తీస్తున్నాను అని చెప్పాడు అనమాట. అవునా అని చెప్పేసి సరే ఇవన్నీ చూపించు అని చెప్పాను. ఫైవ్కి లేచాడు మా ఆయన. అప్పటిలోపు నేను ఇంతవరకు అయితే అరేంజ్ చేసుకోగలిగాను అనమాట. ఆ రైస్ అయితే కడిగి పెట్టేశాను రాగానే స్నానం చేసి వచ్చిన తర్వాత. సో అదైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. తర్వాత చింతపండు నానబెట్టుకున్నాను అనమాట, చింతపండు పులిహోర చేస్తున్నాను కాబట్టి. ఇంకా బియ్యం పిండి ఏమో కొంచెం లూజ్ అయినట్టు అనిపించింది కానీ కానీ పర్లేదు. పాల తాలికలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే నాకైతే బయట నేను ఇంతకుముందు తిన్నాను చాలా మంది, అంటే వేరే వేరే ఆంటీ వాళ్ళు ఇచ్చినప్పుడు తిన్నాను అనమాట. ఆ టేస్టే వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కూడా కొంచెం మ్యాచ్ చేశాను. జస్ట్ పాల తాలికలు అనేవి ఇరిగిపోయి ఇరిగిపోయి వచ్చాయన్నమాట.
అంటే కొంచెం గట్టిగా పిండి కలుపుంటే మంచిగా దేని దానికి సేమియాలాగా ఉండేది, కొంచెం విరిగిపోయినట్టు వచ్చాయి అంతే. మీ టేస్ట్ అయితే బాగా వచ్చిందనమాట. నాకైతే హ్యాపీ, అంటే టేస్ట్ మ్యాచ్ చేశాను, అది చాలు పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం తిన్నా కూడా అవి విరిగిపోయే ఉంటాయి కదా, సో అందుకే అని చెప్పేసి ఇంకా టేస్ట్ మంచిగా వచ్చింది కాబట్టి it's okay అని చెప్పేసి ఫీల్ అయ్యాను అనమాట. సో ఇవి ఉండ్రాళ్ళు కుడుములు కూడా చేశాను. ఉండ్రాళ్ళు కుడుములు ఇవి టూ టైప్స్ కదా, పులిహోర థర్డ్, ఇంకా గుగ్గిళ్ళు ఫోర్. మీరేమంటారో నాకు తెలీదు, మేమైతే గుగ్గిళ్ళు అంటాం. తర్వాత ఇంకేం చేశాను, పాయసం ఫైవ్ అనమాట మొత్తము. ఇంకా వైట్ రైస్ కర్రీ, పప్పు కర్రీ చేశాను అనమాట. ఇంకా మా ఆయన అయితే స్నానం చేసి వచ్చేసి ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళకి పూజ చేసేసాడనమాట. తర్వాత మా పాపని తీసుకొని వెళ్ళి మేము పూజ వినాయకుడిని పెట్టుకోవాలనుకున్నదే మెయిన్ మా పాప కోసము. ఎందుకంటే ఇప్పటి వరకు నేను తనకి ఏది సెలబ్రేట్ చేయలేదనమాట. లాస్ట్ టైం బతుకమ్మ ఒకటి సెలబ్రేట్ చేసాము అంతే, ఇంకా ఇప్పటివరకు ఏం సెలబ్రేట్ చేయలేదు. సో అందుకని ఇంకా వినాయకుడిని తన అంటే తనే తీసుకురావాలి అని చెప్పేసి అనుకొని మేము వినాయకుడిని అయితే ఈసారి పెట్టాలనుకున్నాం అనమాట. ఫస్ట్ నెత్తి మీద పెట్టుకొని తీసుకొని వస్తా అని అయితే అనుకున్నాడు అనమాట. కానీ తను కోఆపరేట్ చేయట్లేదు. చేతులు అయితే చాలా క్యూట్గా పట్టుకుంది, అస్సలు వదలలేదు. కింద పడేస్తుందేమో అని టెన్షన్ ఉండే కానీ అసలు కింద అసలు వేసే ప్రసక్తే లేదు. ఫస్ట్ ఈ వీడియో నేను పెట్టను అనుకున్నాను కానీ మీ అందరికి కూడా చూపించాలనిపించింది, అందుకే షార్ట్ వీడియో లాగా పెడదాం అనుకున్నాను కానీ సో ఇంకా ఇందులోనే పెట్టేద్దామని చెప్పేసి పెడుతున్నాను. చాలా క్యూట్గా పట్టుకొని వచ్చింది, మీరు చూడండి ఎంత ఆనందంగా ఉందో మా పాప. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది తనంత హ్యాపీగా ఉన్నందుకు. అసలు మేము తీసుకునే ఈ డెసిషన్ చాలా మంచిదని మాకు అనిపించింది అనమాట. ఫస్ట్లో ఉండే, ఎందుకంటే మమ్మీ సైడ్ ఎప్పుడు వినాయకుడిని పెట్టలేదు, నా మా నానమ్మ సైడ్, అమ్మమ్మ సైడు, ఇప్పుడు అత్త వాళ్ళ సైడు, మమ్మీ వాళ్ళ సైడు అసలు ఎవ్వరూ ఇప్పటివరకు వినాయకుడిని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోలేదు. అందరూ అంటారు కదా ఏదైనా స్టార్ట్ చేసే ముందు ఇంట్లో వాళ్ళ అంటే పెద్దవాళ్ళు పెడితేనే పెట్టాలి అని చెప్పేసి, అట్లా అనుకొని భయపడ్డాం. కానీ మా పాప ఫేస్లో ఆ ఆనందం చూసిన తర్వాత ఏం పర్లేదు అంతా మంచిగా జరుగుతుంది అనిపించింది అనమాట నాకు. అట్లాంటి సెంటిమెంట్స్ అసలు పట్టించుకోవద్దు అనిపించింది మా పాప ఆనందం చూసిన తర్వాత. తను చాలా హ్యాపీగా ఉంది. సెకండ్ డే తనే పూజ చేసింది అనమాట. అది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను కంపల్సరీ. చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది తను వినాయకుడిని పెట్టడం కానీ, పూలు, ఆ వ్రతం వినటము అవన్నీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. సో మేమైతే ఇంకా మా పాపని ఇంట్లోకి తీసుకొచ్చేటప్పుడు మేము కూడా ఇప్పటి వరకు ఎప్పుడు ఇద్దరం కలిసి గడప దాటి అడుగు పెడతారు కదా ఇంట్లోకి, ఇద్దరం కలిసి ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు మా అత్తమ్మ మా ఇద్దరికి హారతిచ్చి మరీ ఇంట్లోకి తీసుకొచ్చింది. నాకు అది కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్నీ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్క థింగ్ జరుగుతుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఎన్నిసార్లు హ్యాపీ హ్యాపీ అంటున్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు నేను ఎంత హ్యాపీ మూడ్లో ఉన్నాను అని చెప్పేసి. వినాయకుడు పెడదాం అనుకున్న డే నుంచి ఆ వినాయకుడి పూజ అయిపోయేంత వరకు చాలా హ్యాపీగా ఉన్నా నేను. అసలు ఏంటో తెలియదు, చాలా పాజిటివ్ వైబ్స్. జస్ట్ పెట్టాలనుకున్నప్పటి నుంచి నా మైండ్లో పాజిటివ్ వైబ్స్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా అసలు నెక్స్ట్ నా ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుందో అని అయితే నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఏదో వినాయకుడిని పెట్టాలి అనుకున్న దగ్గర నుంచి నాకు అంత హ్యాపీగా ఉంది కాబట్టి వినాయకుడు నా లైఫ్లోకి వచ్చి చాలా మంచి చేస్తాడేమో అని అయితే నాకు నిజంగా చాలా అనిపిస్తుంది. ఎందుకో నాకు అంత పాజిటివ్గానే కొడుతుంది అనమాట మొత్తము. అందుకే నేను వెయిట్ చేస్తున్నాను నా లైఫ్లోకి వచ్చే ఆ పాజిటివ్నెస్ని అంటే నేను ఆహ్వానించడానికి వెయిటింగ్ అనమాట. సో మేమైతే వ్రతము టీవీలోనే పెట్టుకొని చేసామన్నమాట. మేము ఫస్ట్ టైం చేస్తున్నాము కాబట్టి ఏమైనా తప్పులు చేయకుండా ఉండాలని చెప్పేసి వ్రతం అందులోనే ఆన్ చేసుకొని ఇంకా వింటూ చేసామన్నమాట పూజ. చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే డెకరేషన్ ఇట్లా చేసుకున్నాను అనమాట. పెద్ద పెద్ద ఆర్భాటాలకు ఏం పోవద్దని చెప్పాడు మా ఆయన. నీకు ఏదైతే చేతనవుతుందో అదే చెయ్యి, అత్తెద్దాము ఇత్తెద్దాము అని చెప్పేసి మనల్ని అంటే లేనిపోని భారాలు మన నెత్తి మీద పెట్టుకోమని ఆ దేవుడు ఎప్పుడు చెప్పడు అని చెప్పేసి మా ఆయన చెప్పిండు అనమాట. అందుకే నేను ఇంకా మనకి చుట్టుపక్కల దొరికే ఆకులు అవే ఆయనకి ఎక్కువ ఇష్టం అంట. అంటే నే
జీవితాయ నమః, జితమన్మథాయ నమః, ఐశ్వర్యకారణాయ నమః, జ్ఞాననిధయే నమః, యక్షకిన్నరసేవితాయ నమః, గౌరీసుతాయ నమః, బలాయ నమః, బలోతిథాయ నమః, గణాధిపాయ నమః, గంభీరనినదాయ నమః, సఖ్యై నమః, వటవే నమః, అభీష్టవరదాయ నమః, భక్తనిధయే నమః, భావగమ్యాయ నమః, మంగళప్రదాయ నమః, కళ్యాణగురవే నమః, ఉన్మత్తవేషాయ నమః,
పోయింది. ఏం తెచ్చుకునేది? చుట్టూ గిట్టు వచ్చింది. తెలుసు.
ఇందాక ఏమని చేయలేదు, మర్చిపోయినా.
పరజితే నమః, శత్రుజితే నమః, సమస్తజగధారాయ నమః, సర్వైశ్వర్యప్రదాయ నమః, పురాణపురుషాయ నమః. ఆక్రాంత తరువాత
ఉన్నాయి. ఆడపెట్టిగా చెప్పిన నేనే.
మళ్ళీ కూడా బంద్ చేసింది ఎవరు?
ఆహా, అది మళ్ళీ నువ్వు పోయి వచ్చినప్పుడు అయిపోతుంది ఆకలి.
తింటుండేదిరా.
బిస్కెట్ ఇచ్చింది.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. దీపం సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యాజితం మయా గృహేణ మంగళాదీపాం త్రైలోక్యం తిమిరాపహాం భక్త్యా దీప
ఏం వస్తారు అట్లా?
ఒక అరటిపండు పెట్టరాదురా తీసి, ఒక అరటిపండు పెట్టు.
ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః.
బాగా అంటుకోవాలి, లేకపోతేనే ఆరిపోతుంది.
దీపం దర్శయామి. నైవేద్యం.
మంచిగా వస్తుంది.
వినాయకునికి నైవేద్యం చేయవలసిన రకరకాలైన పండ్లు, పానీయాలు, పానకం, వడపప్పు, ఉండ్రాలు, భక్షాలు అన్నీ స్వామికి నైవేద్యంగా పెట్టండి. సుగంధాన్
ఆయనకి జస్ట్ నేచర్ నుంచి వచ్చినవి పెడితే సరిపోతుంది, మనస్ఫూర్తిగా పూజ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్మి నాకు దొరికిన వాటితోనే ఇంట్లో డెకోర్ చేశాను అనమాట. సో ఇంకా ప్రసాదాలకు వస్తే పులిహోర, పాలతాలికలు, ఉండ్రాళ్ళు, కుడుములు. ఆయనకి ఎక్కువ ఇష్టమైనవి ఇవే. ఇంకా చింతకాయ పచ్చడి అంటే కూడా ఇష్టమని మా మమ్మీ చెప్పింది, కానీ నేను ఇక్కడ చింతకాయలు దొరకలేదు నాకు. సో అందుకే నేను ఇంకా నేను అనుకున్నట్టు ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశాను అనమాట. నాకు ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే ఫస్ట్ టైం మేమిద్దరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్న పండగ ఏదన్నా ఉంది అని అంటే ఇదే అనమాట. మా ఆయన ఉంటే నేనుండను, నేనుంటే మా ఆయన ఉండడు. ప్రతి పండగకి ఇలాగే జరిగేది. నేను వరలక్ష్మి వ్రతం ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత చేసుకున్న ఫస్ట్ వరలక్ష్మి వ్రతానికి కూడా మా ఆయన లేడనమాట, డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఈవినింగ్ కూడా రాలేదు. నెక్స్ట్ డే నేను అక్షంతలేసి ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. బట్ ఇద్దరం కలిసి పక్కపక్కనే ఉండి పూజ అంతా చేసుకొని లాస్ట్కి మా ఆయన ఆశీర్వాదం తీసుకున్న పండగ ఏదన్నా ఉందంటే అది ఇదే. నా లైఫ్లో ఇది ఇంకెప్పటికీ గుర్తుండిపోతుంది. శారీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నేను గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. కొంచెం ఫస్ట్ టైం కాబట్టి టెన్షన్లో చాలా బిజీ బిజీగా ఉండే అనమాట. అందుకే సో శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
అక్కడ మరి పెట్టాలిగా.
దేవుడు కావాలన్నాడా?
దేవుడు కావాలన్నాడు. అయ్యి అయ్యి అయ్యాను అట్లా అయినాయా? సర్లే, మరి అట్నే అయితే నాని.
పాల తాలికలు పోయి
కానీ కొద్దిగా
పాల గట్టిగా
అది పిండి గట్టిగా పిసకలేదు, నీళ్ళు ఎక్కువైనా ఇక పిండి వేస్తా అంటే అది అవుతుందని ఇక వదిలేసిన ఇక.
తపాజితాం నైవేద్యం గృహ్యతాం దేవ
గట్టిగా పొడి పొడి ఉండాలి, పొడి పిండి కలుపుకుంటా రుద్దాలి.
వామ్మ, ఇంక ఇరవై నిమిషాలు నాకు పూజ.
చనముగ్ధై కరకల్పితాం భక్ష్యం భోజ్యం తహేద్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహేణ నైవేద్యం మయా దత్తం వినాయక.
అరే పది నిమిషాలు ఉంటుంది ఇంకా అంతే. అది ఇంకో పది నిమిషాలు ఆయన స్టోరీ చెప్తాడు. ఆ స్టోరీ మనకేం అవసరం లేదు. స్టోరీ కూడా వినాలి.
ఆపనా ఇంకా?
చేతిలో.
పూజ అంతా అయిపోయిన తర్వాత తీసిన వీడియో అనమాట ఇది. ప్రసాదాలు, ఫ్రూట్స్, వెనకాల డెకరేషన్ అంతా చూపిద్దాము అని చెప్పేసి వీడియో అయితే తీసానమాట. ఇది ఎలక్కాయ. మేమైతే పెద్ద ప్రమిద పెట్టామన్నమాట. మాకు నాకు తెలిసినంత వరకు అయితే నా చిన్నప్పటి నుంచి వినాయకుడి దగ్గర ఇట్లా పెద్ద ప్ర ప్రమిదే పెడతారనమాట మా ఊర్లో. అందుకే ఇంకా నేను కూడా అదే ఫాలో అయిపోయాను. ఇవేమో తాంబూలం అనమాట దేవుడికి. ఇంకా వెనకాల ఆకులతోని అట్లా డెకోర్ చేశానమాట. చెప్పాను కదా, వేరే వేరే డెకరేషన్స్ కంటే ఆయనకి నేచర్ నుంచి వచ్చేవి, బై నేచర్ నుంచి వచ్చేవంటే చాలా ఇష్టమని నేను తెలుసుకొని ఇట్లా చేశాను అనమాట. మీకు ఎలా అనిపించింది నా వ్లాగ్ అనేది కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. నేను పూజ ఎలా చేసుకున్నాను, బాగా చేశానా లేదా అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చిందా లేదా వెనకాల డెకరేషన్. నేను ఫ్లవర్స్ చిన్న చిన్నవి పెడదాం అనుకున్నాను, కానీ మా ఆయన ఇలాగే బాగుంది, మళ్ళీ ఫ్లవర్స్ మళ్ళీ పూజకి సరిపోవు ఎందుకు అని చెప్పేసి చెప్పాడనమాట. సో అందుకే ఇంకా నేను ఇట్లాగే ఉంచేసాను. మీకు ఎలా అనిపించింది, బాగా అనిపించిందా లేదా అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నా ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ చెక్ చేయండి, నచ్చుతాయి, నచ్చితేనే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. లాస్ట్లో కొబ్బరికాయ కొట్టేసి ఇద్దరం మంచిగా దండం పెట్టుకొని గుంజీలు తీసామన్నమాట. సో గుంజీలు తీసేసి మనకు మనసులో కోరిక మంచిగా గట్టిగా కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి చిన్నప్పటి నుంచి నాకు తెలుసు అనమాట. ఆయన కొబ్బరికాయ కొడితే మూడు ముక్కలైంది. సో మళ్ళీ మనం ముగ్గురం అవ్వబోతున్నాము ఏమో అని అంటే నవ్వుతున్నాడు. ముగ్గురం ఎలా అవుతాం, నలుగురం అవుతాం అయితే అని చెప్పేసి నవ్వుతున్నాడు అనమాట. సో మా అత్తమ్మ కూడా నవ్వుతుంది. ఇంకా మా అత్తమ్మ లాస్ట్లో కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దండం పెట్టుకుంది. సో మేము కూడా దండం పెట్టేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. సో మా తమ్ముడిని ఫోటో దించరా లాస్ట్లో అని అంటే వీడేమో వీడియో తీశాడు. సో ఇంకా ఏం కాదులే అని చెప్పేసి యాడ్ చేశాను అనమాట. మా ఆయనేమో ఫోటోకి ఫోజ్ ఇవ్వమంటే అటే చూస్తున్నాడు. సో అంతే, ఇంకా వీడియో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.